హాయ్ హలో అందరికీ, welcome back to my channel. Gutti vankaya curry అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, ప్రతి ఒక్కరూ ఇష్టంగా తింటారనమాట. అలాంటి గుత్తి వంకాయ కర్రీని ఈరోజు నా స్టైల్లో నేను ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపించబోతున్నానండి. దానికోసం ముందుగా ఫ్రెష్గా ఉన్న వంకాయల్ని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇలాగా నాలుగు వైపులా పీసెస్ వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత లోపల ఏమైనా పుచ్చుందా లేదా అని చెప్పి ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ వేసుకున్న వాటర్లో వంకాయలను వేసుకున్నామంటే కనుక కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న వంకాయల్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి గ్రైండ్ చేసి తీసుకున్న పచ్చి కొబ్బరి అలాగే ఆనియన్ పేస్ట్ కూడా వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అలాగే 3 టేబుల్ స్పూన్స్ పల్లీల పౌడర్ కూడా వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మీరు తినే స్పైసీని బట్టి కారం ధనియాల పొడి కూడా వేసుకోండి. నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. అలాగే రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అవైలబుల్గా ఉంటే కనుక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. నాకు ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది కాబట్టి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకుండా ఈ మసాలాలతో నేను gutti vankaya curry అనేది చేస్తున్నాను అనమాట. వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకండి. మనకి కొబ్బరి పేస్ట్లో అలాగే ఆనియన్ పేస్ట్లో మనకి వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది కదా, అదే సరిపోతుందన్నమాట. ఇలాగ మసాలా అంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత వంకాయని తీసుకొని ఇందులోకి మనము చేసి పెట్టుకున్న మసాలాని కూర్చుకోవాలి. కూర్చుకున్న తర్వాత ఒకసారి లైట్గా ఇలాగ ప్రెస్ చేసామంటే ఆ మసాలా అనేది బయటికి రాకుండా వంకాయలో స్టిక్ అయిపోతుందన్నమాట. సో చూసారు కదా, ఇదే విధంగా మొత్తం వంకాయలన్నిటికీ కూడా మనం మసాలాని కూర్చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మీరు గుత్తి వంకాయ కర్రీని ప్యాన్లో ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ప్యాన్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుని కుక్కర్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆయిల్ వేసుకోవాలి. నేనైతే 3 గరిటెల ఆయిల్ అయితే వేస్తున్నాను. మనం నార్మల్ కర్రీకి యూస్ చేసే ఆయిల్ కంటే గుత్తి వంకాయ కర్రీకి ఎప్పుడూ కూడా ఆయిల్ అనేది ఎక్కువగానే యూస్ చేస్తాము. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కూర్చుకున్న వంకాయల్ని ఒక్కొక్కటిగా ఇందులో వేసేసుకోవాలి. ఇలా ఆయిల్లో వంకాయలన్నీ వేగే విధంగా అడ్జస్ట్ చేసుకొని ఒక 2 నిమిషాలు అలాగే వదిలేయాలి. 2 నిమిషాల తర్వాత మనము రెండో వైపుకి కూడా వంకాయల్ని టర్న్ చేసుకొని వంకాయల్ని వేయించుకోవాలి. ఇదంతా కూడా స్టవ్ని మనము సిమ్లో పెట్టుకొనే చేసుకోవాలి. మనము స్టవ్ని హై ఫ్లేమ్లో కనుక పెట్టాము అంటే మనకి మసాలా అనేది మాడిపోతుంది. అలా మాడిపోకుండా ఉండాలి అంటే స్టవ్ని మనం సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. ఈ విధంగా వంకాయలు రెండు వైపులా బాగా వేగిన తర్వాత 2 మీడియం సైజు టొమాటోల్ని కట్ చేసి వేసుకొని ఇలా ఒకసారి వేయించుకున్న తర్వాత ఇందులోకి మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 3 గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకొని గెరిటతో ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా కలిపేసుకున్న తర్వాత ఉప్పు కారం సరిపోయిందా లేదా చెక్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే gutti vankaya curry రెడీ అయిపోయినట్టే. ఈ gutti vankaya curry రైస్లోకైనా లేదా బిర్యానీలోకైనా ఎందులోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుందండి. చూస్తుంటేనే మీ అందరికీ నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా, ఇంకెందుకండి ఆలస్యం. తప్పకుండా ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా అనిపించింది ఏంటనేది మీ ఫీడ్బ్యాక్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఇలాంటి వీడియోస్ని మిస్ అవ్వకుండా మీరు కూడా చూడాలి అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then take care, bye.